ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. పౌర్ణమి తర్వాత ముఖ్యమైనటువంటి పనుల యందు మీరు చాలా చాకచక్యంగా ఉంటారు. సమయం కంటే కూడా ముందే ఆ పనులని ముగించటంలో ముందుంటారు. అనుకున్న విధంగా ధనలాభము కూడా ఈ పౌర్ణమి తర్వాత మీకు చేకూరుతుంది. అధిక ఆవేశముతో ఏ నిర్ణయాలని తీసుకోవద్దు. కోపాన్ని తక్కువ చేసుకోండి. కోపగ్రస్తులైతే గనక భార్యాభర్తలు కూడా కొట్టుకోవాల్సి వస్తుంది. దూర ప్రాంతములో ఉన్నటువంటి మీ బంధువుల నుంచి ఒక చక్కటి శుభవార్తను వింటారు. అతి త్వరలో మకర రాశి జాతకులకి విదేశీయానము కూడా ఉన్నది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ రంగములో ఉన్నటువంటి వారు, నాయకులు, రాజకీయ పరముగా ఉన్నటువంటి వారు చాలా చాకచక్యంగా వ్యవహరించాలి. కొన్ని నీలాప నిందలు పడినప్పటికీ ప్రతిదానికి ఆవేశపడిపోకూడదు. ముఖ్యంగా రాజకీయ సంబంధంగా ఉన్నటువంటి మకర రాశి స్త్రీలు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. వారికి కొంత ఏదైనా స్పర్ధ వచ్చిందంటే ఒక 5-6 రోజులు ఎవరికీ కనిపించరు. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో అత్యుత్సాహాన్ని ప్రదర్శించకూడదు. అహంకారమైనటువంటి మాటలని మాట్లాడి మీకు ఉన్నటువంటి మంచి పేరుని చెడగొట్టుకోకండి. ఓపికతో మాట్లాడండి. ప్రతి విషయానికి కూడా స్పందించాలి నాయకులంటే. అంతే తప్ప కొన్ని విషయాలకి స్పందిస్తాము, నచ్చిన వారికి చేస్తాము, నచ్చని వాడికి చెయ్యము, వాడిని తిప్పుకుంటాము అంటే వాడి యొక్క ఘోష ద్వారానే మనం పతనం అవ్వచ్చు. ఎంతటి వాడైనా సరే ఈ యొక్క దృష్టి ప్రభావంలో సమాంతరమే. కాబట్టి మంచితనముగా ఉండాలి. మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ పౌర్ణమి తర్వాత కొంత ఆనుకూలమైనటువంటి సమయంగానే గోచరిస్తోంది. చిన్ననాటి మిత్రులని కలవటము, వారి నుంచి వ్యాపారాభివృద్ధిపరమైనటువంటి చర్చలు కూడా పౌర్ణమి తరువాత ఈ యొక్క మకర రాశి జాతకులు చేస్తారు. వాహనాలకు వాటికి సంబంధించినటువంటి స్థలమై కొంత గొడవలు జరుగుతూ ఉంటాయి. ఆ స్థల వివాదములో కూడా న్యాయ వ్యవస్థతో మీరు కొంత పోరాడాల్సి వస్తుంది. పోటీ పరీక్షల యందు ఉత్తీర్ణతని సంపాదిస్తారు విద్యార్థులు. అలాగే పెద్ద పెద్ద చదువులని చదివేటువంటి ప్రయత్నము చేస్తున్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి పౌర్ణమి తరువాత మాసాంతములో కొంత యోగ్యమైనటువంటి సమయం గోచరిస్తోంది. స్థిరాస్తులని ఏమాత్రము అమ్మటానికి ప్రయత్నం చేయకండి. అది తరతరాలుగా వస్తున్నటువంటిది. ఒకసారి అమ్మాము అంటే మళ్ళీ మనం కొనడం చాలా కష్టం. కాబట్టి దేనిని కూడా వృధాగా పాడు చేయకండి. ప్రతి విషయాన్ని కూడా చర్చించి సకలమైనటువంటి సమయాన్ని తీసుకుని మంచిగా దాని మీద మీరు అవగాహనకు వచ్చిన తర్వాతే నిర్ణయాన్ని చెప్పండి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకున్నా మకర రాశి జాతకులు కష్టాలు పాలవ్వాల్సి వస్తుంది. ఈ యొక్క మాసములో ఇష్టదైవ దర్శనం, అది ఏ దేవుడైనా సరే ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి నూనెను సమర్పణ చేయటం, నైవేద్యం నిమిత్తము బియ్యాన్ని సమర్పణ చేయటము ద్వారా మకర రాశి జాతకులు మరింత గొప్ప పుణ్యాన్ని సంపాదించి జీవనాన్ని అద్భుతంగా అనుభవించగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.